పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం ఖిలవనపర్తిలో స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ నెల పదిహేడున ప్రారంభమైన ఈ బ్రహ్మోత్సవాలు నేటితో ముగియనున్నాయి. పంతొమ్మిదిన సాయంత్రం వృశ్చిక లగ్న సుముహూర్తాన స్వామివారికి తిరు కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా నేడు స్వామివారికి రథోత్సవ జాతర కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ఉత్సవమూర్తులను ప్రత్యేక రథంపైకి ఆసీనులను చేశారు. అనంతరం రథంపై నుంచి స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు ఇతర జిల్లాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ ఉత్సవాల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, బీజేపీ పార్లమెంటు అభ్యర్థి గోమాస శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి సతీమణి కొప్పుల స్నేహలత స్వామివారిని వేరువేరుగా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
నాలుగో తారీఖు తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంటు ఫలితాలు వెలువడతాయి. దానిలో భాగంగా పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా మన నరసింహస్వామి దయతో నిజాం మన పార్లమెంటు పెద్దపల్లి పార్లమెంటు ప్రజల యొక్క ఆశీర్వాదంతో పెద్ద ఎత్తున వంశీ గారి యొక్క గెలుపు నూటికి నూరు శాతం దేవుడు ఆశీర్వాదం పూజ వ్యక్తం చేస్తూ మన దేవుడు అందరూ కూడా చల్లగా చూడాలని, రైతాంగానికి అన్ని విధాల మేలు జరిగే విధంగా సకాలంలో రాబోయే పంటలు వేసుకున్నప్పుడు వర్షాలు కురవాలని, ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నటువంటి సమస్యల లోపల ఆ నరసింహస్వాముడి దయ మా అందరిపై ఉండాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే గౌరవనీయులు పెద్ద రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాల లోపల మిగిలిన గ్యారంటీ పథకాలు కూడా అమలు చేసే విధంగా ఆ నరసింహస్వామి దయ ఆశీర్వాదం ప్రభుత్వంపై ఉండాలని చెప్పి.
వర్షాలు మన రైతులు అందరూ మన రాష్ట్రానికి బాగుండాలని చెప్పి కోరుతూ ఇక్కడ కొంతమంది భక్తులు కూడా గుర్తు చేసుకుంటున్నారు. గతంలో ఇక్కడ మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ బోర్వెల్ కూడా వేయించినామని చెప్పి కొంతమంది భక్తులు గుర్తు చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వచ్చి దేవుడికి పూజించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు బాగుండాలని చెప్పి, మనకు మంచి వర్షాలు రావాలని చెప్పి, ఏదైతే మన తెలంగాణ అప్పుల పాల తెలంగాణ అయిందో దాని నుంచి విముక్తి పొంది మంచి బాటలో వెళ్ళి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే గ్యారంటీలు చెప్పినారో ఖచ్చితంగా ఇప్పుడు ఈ నాలుగో తారీఖు తర్వాత అవి కూడా అమలు చేసి.
ఇది పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు చివరి రోజు అయినటువంటి స్వామివారి ఉదయపూర్వమే స్వామివారి రథ హోమము, రథ బలిహరణము మొదలైన పూజల కార్యక్రమాలు ముగించుకొని స్వామివారిని రథంపై ఉంచడం జరిగింది. ఉదయం నుండి కూడా భక్తులు అత్యధిక సంఖ్యలో ఆ స్వామివారిని దర్శించుకొని తరిస్తున్నారు. ఇటు ఉత్సవాలలో సుమారు అంటే నలభై వేల నుంచి యాభై వేల వరకు భక్తులు హాజరవుతున్నారని అనుకుంటున్నాము.